Like the way you love me, like the way you let me in, like the way you.
Hi friends, welcome to my channel. ఈరోజు కొత్త కొత్త విషయాలతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ వచ్చేసి గోంగూర తొక్కు వచ్చేసింది. నవమి వెళ్ళినాక పులుపు తిరుగుతుంది అంటారు. బట్ నవమికి ఒక్కరోజు ముందు, అంటే ఈరోజు వచ్చేసి మంగళవారం. ఈరోజు నేను నిన్ననే ఆకు చూస్తే చాలా బాగుంది, పులుపు అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో నిన్న వేయించి కొద్దిగా ఉప్పు కలిపి చూసాము, బాగుంది. ఆకు కూడా పొడి పొడిలాడుతూ కాకుండా కొంచెం ఊట అది ఉంది, చాలా బాగుంది. సో గోంగూర తొక్కు orders ఉన్నాయి, అందుకని చెప్పేసి ముందు ఒక 18 కేజీలు ఆకు తీసుకుంటే 8.5 కేజీలు అయింది కరెక్ట్గా. అంటే దాన్ని తొడిమెలు తీసి వేయించి మొత్తం చేయగా 8.5 కేజీలు మాత్రమే వచ్చింది. బట్ స్టిల్ గోంగూర టేస్టే వేరబ్బా. గోంగూర పండుమిర్చి, గోంగూర పచ్చడి సూపర్, ఉల్లిపాయ కాంబినేషన్లో తింటే. సో ఆంధ్రాలో గోంగూర ఫేమస్ కదా, ఆంధ్ర మాత గోంగూర అంటారు. సో మరి అలాంటి గోంగూరని ఎవరైనా వదులుతారా, వద్దు అనుకుంటారా? లేదు కదా. సో ఇప్పుడు మనం గోంగూర తొక్కు అండ్ మీకు ఇంకొక న్యూస్ కూడా చెప్తాను. ఈ ఛానల్ ఎండింగ్ వరకు చూస్తే మీకు ఒక సర్ప్రైజ్ కూడా నేను చూపిస్తాను ఛానల్లో. ఇప్పుడు ఫస్ట్ మనం గోంగూర చూసేద్దాం. చూస్తున్నారు కదా, గోంగూర తొక్కు ఉప్పు వేయించేసి ఉప్పు కలిపి పెట్టాము. చూడండి చాలా బాగుంది, ఆకు కూడా పులుపు కూడా చాలా చాలా బాగుంది. మనకి ఇది సంవత్సరం 2 ఏళ్ళ వరకు కూడా పాడైపోదండి. 2 ఏళ్ళు కాదు 3 ఏళ్ళు అయినా కూడా మనకి గోంగూర తొక్కు అనేది అస్సలు పాడైపోదు. మనం కట్టల గోంగూరతో చేసుకునే దానికన్నా ఈ గోంగూరతో పచ్చడి కానీ లేదు పళ్ళ గోంగూర కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు పళ్ళ గోంగూర orders కూడా వస్తున్నాయండి. సో నేను దానికోసం అని చెప్పేసి పళ్ళ గోంగూరకి కూడా సపరేట్గా గోంగూర తీసుకున్నాను. ఇదన్నా గోంగూర తొక్కు ఉంది, కొంతమంది వాళ్ళు గోంగూర తొక్కు తీసుకొని పచ్చడి చేసుకునేటట్టుగా అనమాట. సో గోంగూర తొక్కు orders కూడా ఉన్నాయి. అందుకని చూస్తున్నారు కదా ఎంత బాగుందో గోంగూర. ఇదిగోండి చాలా బాగుందండి గోంగూర. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలాంటి గోంగూర కావాలి అంటే ఏం చేయాలి, అంజలి పికిల్స్కి కాల్ చేసేసి ఆర్డర్ ఇచ్చేయాలన్నమాట. ఓకే, నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడుతున్నాను, నా కాల్ చేసి రెడీగా orders ఉంటాయి మీకు. మీరు కాల్ చేసి మీకు ఎలా కావాలంటే అలా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా.
ఇది మునగాకు పొడి అండి. నిన్న ఆర్డర్ వస్తే చేసాము. ఇది వచ్చేసి 2.5 kgs order వచ్చింది, హాఫ్ కేజీ ప్యాకెట్స్ కింద. ఆకు చాలా బాగుందని చెప్పేసి తీసుకొచ్చి పచ్చి శనగపప్పు, కొంచెం ధనియాలు, తర్వాత ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి వేసి చేసామండి. మునగాకు అనేది ఎక్కువ వేస్తాము. ఇది షుగర్ పేషెంట్లకి, తర్వాత నార్మల్గా పిల్లలకి పెడితే బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ ఆకు చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని మనము తినచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయాలి అనుకుంటే సో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పౌడర్స్ అన్నీ కూడా మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే తయారవుతాయి. ఓకేనా?
ఆవకాయకి కాయ కొట్టించుకొని వచ్చామండి. కాయ కూడా చాలా బాగుంది. రసాలు జలాలు వాడతాము. చూశారు కదా, టెంక కూడా చాలా పట్టింది, టెంక పట్టింది. దానికి ఉన్న పైనున్న కవరు మొత్తం కూడా తీసేసి పొడిగుడ్డతో తుడుచుకున్నామండి. కాయలు కూడా ఈసారి వెంటనే వచ్చేసినాయండి, ఏప్రిల్లోనే. కాకపోతే అధిక మాసం రావటంతో మనకి ఒక నెల కొంచెం ముందుకు వెనక్కి ముందుకెళ్ళింది. కానీ మనకి ఈసారి మే రాకముందే ఏప్రిల్లోనే కాయలన్నీ వచ్చేసినాయి. చూస్తున్నారు కదా, టెంక బాగా పట్టింది. అమెరికా వాళ్ళు అడిగారు. సో కాయలు శుభ్రం చేసేసుకుందాం.
సో ముక్కలు క్లీనింగ్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు వచ్చేసి ఆవకాయకి కావాల్సిన కారాలు అవి కలుపుతున్నారు. కారము, ఉప్పు, ఆవపిండి వేస్తున్నామండి. సో దీన్ని ఇప్పుడు మనం కలుపుకుందాం. సో మళ్ళీ కారం వేసుకుంటున్నాము. సో దీన్ని ఇప్పుడు బాగా కలపాలి. ఉప్పు, కారం, ఆవపిండి బాగా కలవాలి. సో కలిసే ఉండలు లేకుండా బాగా కలుపుతున్నారు. సో కలిపిన తర్వాత ఇక్కడ మనం రెడీ చేసుకున్న ఈ ఆవకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని ఇందులోకి కొంచెం కొద్దిగా వేసేసుకొని నూనె పోసుకుంటాము. ఉండలు అనేది ఉండకుండా కలుపుకోవాలి నాలుగు వైపులా. ఇందులో మెంతులు కూడా వేస్తారండి. మెంతులు, కొద్దిగా పసుపు కూడా వేస్తారు. సో నూనె వేస్తున్నారండి. కొద్దిగా ఫస్ట్ నూనె వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకొని అప్పుడు ఆ ముక్కల్ని ఇందులోకి కొన్ని కొన్నిగా వేసుకొని కలుపుతారు మళ్ళీను. మీకు నేను అది కూడా చూపిస్తాను. సో మనం ఇప్పుడు నూనె వేసేసుకున్నామండి. కొంచెం దీన్ని ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ముక్కలు వేసేసుకుందాం.
చూస్తున్నారు కదా, ఉండలు లేకుండా బాగా కలుపుతున్నారు. ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడున్న ఈ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుంటాము. కొన్ని కొంచెం కొంచెంగా వేసుకొని దాన్ని మళ్ళీ కలుపుకుంటూ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నాన్నగారు కొద్ది కొద్దిగా వేసి కలుపుతున్నారు. మీకు మా నాన్నగారిని కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత పైన ఒక క్లాత్ కప్పేసుకొని నీరు తగలని ప్లేస్లో పెట్టేసుకొని రేపు ఆఫ్టర్నూన్కి ఇదే టైంకి ఒకసారి క్లాత్ ఓపెన్ చేసి చూస్తే కారము, ఉప్పు అన్నీ ముక్కకి బాగా పట్టి రంగు కూడా చాలా ఎర్రగా వస్తుందండి. నేను రేపు మీకు ఇది ఫైనల్గా దీని రిజల్ట్ ఎలా ఉందనేది రేపు చూపిస్తాను మీకు. జస్ట్ ఈరోజు మనము ఆవపిండి అన్నీ వేసుకొని కలుపుకుంటున్నాం కదా, దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాము. క్లాత్ పైన ఒక పొడి క్లాత్ కప్పేసి పొడిగా ఉన్న ప్లేస్లో పెడతాము. రేపు ఆఫ్టర్నూన్కి ఇది మంచి రంగులో వస్తుంది ఎర్రగా. నేను మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా గట్టిగా ఉంది కదా, రేపు ఇంకొక 1.5 లీటర్ వరకు ఆయిల్ వేసేసుకుంటే కరెక్ట్గా 1.5 లీటర్ ఆయిల్ పడుతుంది. ఇంకా 1.5 లీటర్ ఆయిల్ వేసేసుకుంటే ఆవకాయ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, నాలుగు వైపులా అలా గట్టిగా అదిమి పెట్టాలి. నాలుగు వైపులా అదిమి పెడితే కొంచెం ముక్కకి పడతాయి మనం వేసిన గుజ్జు పిండి మొత్తము. సో ఫైనల్ అయిపోయిందండి ఇది. దీని టేస్ట్ కూడా మనం రేపు ఆఫ్టర్నూన్ చూస్తాము, ఇప్పుడు తెలియదు ఇది. మనం ఇది ఉప్పు కారం ఇది ఇప్పుడైతే మనకి తెలియదు, ఇది ముక్కకి పట్టాలి కదా. సో అందుకని రేపు ఆఫ్టర్నూన్ వరకు దీన్ని ఇలా వదిలేసేసి రేపు ఆఫ్టర్నూన్ నేను మీ ముందే టేస్ట్ కూడా చూస్తాను. ఉప్పు ఏదన్నా తగ్గితే మనం ఉప్పు వేసుకోవచ్చు. సో దీన్ని ఇప్పుడు పొడి క్లాత్ మీద పైన కప్పేసి పొడిగా ఉన్న ప్లేస్లో దీన్ని ఉంచేద్దాము. సో రేపు ఆఫ్టర్నూన్కి ఆవకాయ రిజల్ట్ చూపించేస్తాం. పొడిగా ఉన్న ప్లేస్లో క్లాత్ కప్పేసి పెట్టుకోవాలని చెప్పాను కదా, ఇదిగో ఇక్కడ పెట్టేశారు నాన్న ఆవకాయి.
ఇదిగో ఆ గోడ అంతా పెడితే ఆ గోడ
పొడిగా ఉన్న ప్లేస్లో ఇక్కడ పెట్టేశారు.
పొడిగా ఉన్న ప్లేస్లో ఇక్కడ ఆవకాయ పెట్టేశారండి. రేపు దీన్ని మనం ఓపెన్ చేసి దీని రిజల్ట్ అనేది చూద్దాం. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ కత్తిపీట తీసుకొచ్చారు. ఇది మాగాయకి ఇప్పుడు ప్రిపరేషన్ జరగబోతోంది. చూద్దాము ఏం చేద్దాము. మాగాయకి కాయ తీసుకొచ్చారండి. ఇది చూస్తున్నారు కదా, మాగాయకి కాయి. ఇవేంటివి నాన్న? జలాలా? ఈ జలాలు మాగాయికి పెడతామండి. సో అమెరికా ఆర్డర్ వచ్చింది, వాళ్ళు మాగాయి ఆవకాయి అడిగారు. ఇందాక ఆవకాయ పెట్టేసాం కదా, ఇది వచ్చేసి మాగాయికి తీసుకున్నాము. సో ఇప్పుడు నేను దీని ప్రిపరేషన్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. ఓకే,
సో కాయల్ని బాగా కడిగి నీళ్ళల్లో కొంతసేపు నానబెట్టి దాని తర్వాత కడిగి తర్వాత కొంచెం ఆరబెట్టిన తర్వాత తుడిచామండి. చూశారు కదా, ఎక్కడ కూడా మీకు మట్టి కానీ అండ్ తడి కానీ ఏమీ కూడా మీకు కనిపించదు. అండ్ తడి ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుంది. సో అందుకని తడి కూడా మీకు ఎక్కడ కూడా కనపడదు. దీన్ని ఇప్పుడు మనం పీలర్తో చెక్కు తీసేసుకుందాం ఫస్ట్. మాగాయి ప్రాసెస్ చాలా ఎక్కువే ఉంటుందండి, కానీ చాలామంది ఇష్టపడే పికిల్ ఇది. చాలా బాగుంటుంది దీని టేస్ట్ కూడా. సో కొన్ని ఏరియాస్లో మాగాయి పచ్చడి ఎవ్వరికీ తెలీదు. డ్రై మ్యాంగో పికిల్ అని చెప్పినా కూడా నాకు తెలిసి నన్నే చాలామంది అడిగారు, మ్యాంగోతో మీరు డ్రై పికిల్ అంటే ఏంటి, మాగాయ అంటే ఎలా పెడతారు, ఎలా తయారు చేస్తారు, ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారు అని చాలామంది నన్ను మాగాయ అంటే ఎవరికి కూడా తెలియదు. కొంతమందికి ఇటు స్పెసిఫిక్గా ఆంధ్ర సైడ్ వాళ్ళకి మాత్రమే మాగాయ అంటే ఏంటో ఐడియా ఉంది. సో చాలామంది మా దగ్గర నేను వాళ్ళకి శాంపిల్స్ పంపించినాక చాలా బాగుంది మేడం, శాంపిల్ పచ్చడి వేసుకున్న మాగాయి చాలా బాగుంది, మాకు కూడా కొంచెం పంపించండి మాకు నచ్చిన రీతిలో అని చెప్పి వాళ్ళు వాళ్ళకి చెప్పిన నాకు వాళ్ళకి నచ్చిన టైప్లో చేసి పంపించాను. సో అప్పటి నుండి వాళ్ళు మన దగ్గర కంటిన్యూస్గా మాగాయి తీసుకుంటున్నారు. చాలా బాగుంటుందండి ఇది. మనకి వర్క్ ఎక్కువ ఉన్నా కూడా కానీ తినేటప్పుడు చేసిన వర్క్ శ్రమ అంతా కూడా ఏమీ కనిపించదు. కస్టమర్స్ రివ్యూస్ చాలా బాగున్నాయి మేడం అన్నప్పుడు కూడా మనం పడ్డ కష్టం కూడా అంతేం అనిపించదు. కానీ చేసేటప్పుడు వర్క్ కూడా ఇది చాలానే ఉంటుంది మాగాయి. బట్ చాలా టేస్ట్ కూడా అలానే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
చూస్తున్నారు కదా, కాయ కూడా చాలా బాగుంది మాగాయకి. సో అందుకనే ఇంతకుముందు మే వచ్చే వరకు ఆగేవాళ్ళండి. మే వచ్చే వరకు ఆగి మే వచ్చిన తర్వాత పెట్టేవాళ్ళు ఆవకాయ మాగాయలు. ఇప్పుడు మే వరకు కూడా అసలు ఆగా అవసరం కూడా లేదు. జలాలు కానీ రసాలు కానీ టెంక బాగా పడుతుందండి. నేను మీకు ఇవాళ టెంక పట్టిందో లేదో కూడా నేను మీకు చూపిస్తాను. చెక్ అయితే తీసేసుకున్నామండి. ఓకే, ఇప్పుడు మనం వీటిని ముక్కలు చేసుకుందాం. మాగాయకి ముక్కలు చేసుకోవాలి కదా, అలా ముక్కలు చేసుకుందాం. చెక్క అయితే తీసేసాను చూడండి, మొత్తం చెక్క అయితే తీసేసాను. సో ఈ మాగాయ పని అయిపోతే అక్కడ బట్టలు ఉన్నాయండి. సో ఇంట్లో పని కూడా చేసేసుకోవాలి. ఈ మాగాయి కొంచెం మనం ముక్కలు కోసేసుకొని పసుపులో పెట్టేసుకుంటే సో ఈ వర్క్ ఇక్కడితో కంప్లీట్ అవుతుందని కూర్చున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని ఇప్పుడు ముక్కలు చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మనం ముక్కలు చేసేసుకుంటున్నాము చాకుతో. సో ఇక్కడ అమ్మగారు కూడా చేస్తున్నారు. ఓకే, అమ్మగారు కూడా చేస్తున్నారు. సో ఇలా చేసేసుకున్నాం. పీలర్తో చేస్తే ముక్క బాగా మెత్తపడిపోయి పచ్చడి బాగోదు అని చెప్పారు అమ్మగారు. ఇదిగోండి మీకు డిఫరెన్స్ చూపిస్తాను. పీలర్కిను మనం కట్ చేసుకునే చాకుతో కట్ చేసుకునే దానికి డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ వచ్చింది కదా. ఇది పీలర్తో చేసింది చూసారా ఎంత పల్చగా ఉందో. ఇది నాని ఎండబెట్టేసరికి అసలు ముక్క కూడా కనబడదు. ఇది వచ్చేసి కొంచెం మనం అందంగా కట్ చేసుకుంటాం చాకుతో. ఇది మనం 3 రోజులు నానపెట్టి తర్వాత ఎండలో పెట్టిన తర్వాత కూడా ముక్క గట్టిగా ఉంటుంది. మనకి పచ్చడి తినేటప్పుడు కూడా చాలా టేస్ట్ కానీ పులుపు కానీ అన్నీ తగులుతాయి అన్నమాట. సో మ్యాక్సిమం మీరు కూడా చాకే ప్రిఫర్ చేయండి, లేదా కత్తిపీట ఉంటే కత్తిపీటతో అయినా చేసుకోండి. పీలర్తో అయితే వద్దు. చాలామంది పీలర్ ఉపయోగిస్తున్నారు ఈజీ మెథడ్ అని, బట్ ఈజీగానే ఉంటుంది కానీ చెప్పాను కదా మెత్తపడిపోతుంది, టేస్ట్ ఉండదు పచ్చడి. సో కొద్దిగా కష్టమైనా కానీ మనకి ఇదే బెటర్ ఆప్షన్. ముక్క కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఊట కూడా ఉందండి, చూస్తున్నారు కదా, ఊట తడి బాగా వస్తుంది, ఊట కూడా బాగా ఉంది.
కట్ చేసినవన్నీ మేము ఇందులోకి వేసేసుకుంటున్నాము. కట్ చేసినవన్నీ అమ్మగారు కట్ చేసినవన్నీ ఇందులోకి వేసేస్తున్నారు. ఇంకా అక్కడ కాయలు కనిపిస్తున్నాయి కదా, అవి కట్ చేయాలి. ఇంకా ఇవి కూడా చేసేసినాక వీటిల్లో ఉప్పు పసుపు ఎలా వేస్తాము అనేది మీకు నేను చూపిస్తాను. ముక్కలు తరిగేసుకున్న తర్వాత ఇందులో ఈ ముక్కలకి సరిపడిన ఉప్పు, తగినంత పసుపు వేశారు. సో దీన్ని ఇప్పుడు బాగా కలుపుతున్నారు. మ్యాక్సిమం మాగాయకి చాలామంది రాళ్ళ ఉప్పే ఉపయోగిస్తారు, ఎందుకంటే 2 డేస్ ఇది బాగా నానాలి కనుక ఊట అది పర్ఫెక్ట్గా వస్తుంది అని. సో రాళ్ళ ఉప్పే యూస్ చేస్తారు ఎక్కువ. సో దీన్ని బాగా కింద పైన కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందాక ముక్కలు ఎలా తరిగామో డిఫరెన్స్ మీకు తెలిస్తే ఉంటుంది. పీలర్తో కట్ చేసేదానికి, కత్తిపీటను లేదా చాక్తో కట్ చేసేదానికి. సో ముక్కలు బాగా కలుపుతున్నారు, అన్నిటికీ ఉప్పును పసుపు పట్టేలాగా. సో దీన్ని కూడా ఇప్పుడు ఒక పక్కకి పెట్టేసుకుంటారనమాట. ఈరోజు ప్యాకింగ్స్ అవి చూసారు కదా, మునగాకు పొడి ఒకటిను అండ్ ఉసిరి తొక్కు చేశాను. అండ్ అలానే ఆవకాయను అండ్ మాగాయ కూడా పెట్టాను. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మాగాయ ఆవకాయ పక్కన పెట్టేసుకున్నాం. రేపు వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది నేను మీకు ఖచ్చితంగా షార్ట్స్లో కానీ రీల్స్లో కానీ, లేదు వీడియో కుదిరితే వీడియో తప్పకుండా చేసి మీకు నేను చూపిస్తాను. అండ్ అమెరికా orders కూడా వచ్చినాయి. నేను అవి కూడా మీకు అవి ఎలా చేస్తాను, ఎలా పంపిస్తాను అనేది మీకు వివరంగా అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్తాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నా ఫోన్ నెంబర్ని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు 10 మందికి నా వీడియో లైక్ చేయడం వల్ల మీరు 10 మందికి చెప్పినట్లు అవుతుంది ఇండైరెక్ట్గా. So please subscribe my channel. Thank you.